నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి జిల్లా శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉంజల్ సేవ ఘనంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని తిరుచి వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులను అనుగ్రహించారు.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
నందనందన
గోవింద,
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, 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 గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, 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 గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ.
గోవింద, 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 గోవింద,
తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయంలో తిరుచి వాహన సేవ ఘనంగా జరిగింది. తొలుత స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తిరుచి వాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. భక్తులు స్వామివారికి కర్పూర హారతులు సమర్పించారు.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో శ్రీ రేణుకా ఎల్లమ్మ బోనాల జాతర ఘనంగా జరిగింది. బోనాలను శిరస్సుపై ఉంచుకుని ఆలయానికి మహిళా భక్తులు ఊరేగింపుగా చేరుకున్నారు. శివసత్తుల పూనకాలు, విన్యాసాలు ఆకట్టుకున్నాయి.
నింగి మేఘమాల నవ్వే రంగు పూల వాన జల్లే ఆకు పచ్చ పంట చేలు రేకు విచ్చి రెమ్మ తొడిగేలే.
అరరే బంగారు తల్లి పత్తి పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా.
బాపట్ల జిల్లా చీరాల హరిప్రసాద్ నగర్లో పేరాల శ్రీ పోలేరమ్మ అమ్మవారి 50వ వార్షికోత్సవ తిరునాళ్ల మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా అమ్మవారికి విశేష పూజలు చేశారు. భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన సిడి మహోత్సవం ఆకట్టుకుంది. ఆలయం సమీపంలో భారీ విద్యుత్ ప్రభలను ఏర్పాటు చేశారు. విచిత్ర వేషధారణలతో కళాకారులు భక్తులను మైమరిపింపజేశారు.
హైదరాబాద్ శిల్పారామంలోని శిల్పకళా వేదికపై సంచలన స్కూల్ ఆఫ్ డాన్స్ విద్యార్థుల నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. తాండవ నృత్యకరి గజానని జతిస్వరంపై విద్యార్థులు లయబద్ధంగా నృత్యం చేయడంతో ప్రేక్షకులు ముగ్ధులయ్యారు. ములుగు జిల్లా మంగపేట మండలం మల్లూరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వార్షిక జాతర ఉత్సవాలు వచ్చే నెల 9వ తేదీన ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో మంత్రి సీతక్క ఆలయ పరిసరాలను పరిశీలించారు. అనంతరం అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భక్తులకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. మున్ముందు ఆలయం వద్దకు చేరుకునేందుకు రోప్ వే ఏర్పాట్లు చేస్తామన్నారు. కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాల ఏర్పాట్లను endowment principal secretary Shailaja Ramaiah క్షేత్రస్థాయిలో పరిశీలించారు. కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖరేతో పాటు వివిధ శాఖల అధికారులతో కలిసి సరస్వతి ఘాట్ వద్ద నూతన పుష్కర ఘాట్, సరస్వతీమాత విగ్రహం ఏర్పాట్ల పనులు, మరుగుదొడ్లు, 100 గదుల వసతి భవనం పనులను పరిశీలించారు. కాళేశ్వరంలో వచ్చే నెల 15న సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో 12 రోజుల పాటు హోమాలు నిర్వహించనున్నారు. ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. పుష్కరాల సందర్భంగా హాజరయ్యే పీఠాధిపతులు, పండితులతో హోమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం ప్రధాన అర్చకుడు ఫణీంద్ర శర్మ తెలిపారు.
శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి క్షేత్రంలో త్రివేణి సంగమ తీరంలో త్రిలింగ దేశాలలో దక్షిణ కాశీగా పేరుగాంచిన క్షేత్రం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయం వద్ద మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశించడం, ఆ ప్రవేశించిన సమయంలో సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. ఈ సరస్వతి పుష్కరాలు మే 15 నుండి మే 26 వరకు 12 రోజుల పాటు ఈ సరస్వతి నది పుష్కరాలను ఈ క్షేత్రంలో నిర్వహించడం జరుగుతుంది.
భక్తి విశేషాలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.